టీడీపీ కేంద్ర కార్యాలయానికి సీఎం chandrababu చేరుకున్నారు. praja darbar కార్యక్రమంలో భాగంగా ప్రజల వద్ద నుంచి వినతులను స్వీకరించనున్నారు. అనంతరం అందుబాటులో ఉన్న టీడీపీ నేతలతో భేటీ కానున్నారు. రాష్ట్ర కమిటీ నియామకాలు, పార్లమెంట్ అధ్యక్షుల ఎంపిక అంశాలపై ముఖ్య నేతలతో సీఎం chandrababu చర్చించనున్నారు. టీడీపీ ఆఫీస్ నుంచి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ చందు అందిస్తారు. Right, good afternoon Chandu.
Raj Kumar ప్రస్తుతం అయితే Raj Kumar ప్రస్తుతం అయితే సీఎం chandrababu అయితే ఇప్పుడు టీడీపీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. ఏదైతే ఇవాళ ఏదైతే ప్రధానమైన అంశాలు ఏవైతే ఉన్నాయో అంటే రాష్ట్ర కమిటీ కావచ్చు, అదేవిధంగా పార్లమెంట్ అధ్యక్షుల నియామకం ఎంపిక విధానం కావచ్చు, వాటి మీద సమగ్రమైన చర్చ అయితే జరగబోతోందని మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఈరోజు ప్రజలకు సంబంధించిన వినతులు ఏవైతే ఉన్నాయో వాటిని స్వీకరించేందుకైతే సీఎం chandrababu ప్రత్యక్షంగా ఇప్పుడు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. మూడు గంటల కల్లా సీఎం chandrababu అయితే ఇక్కడ చేరుకున్నారు. ఇప్పుడు లోపల ప్రస్తుతం ప్రజల దగ్గర నుంచి వినతులు అయితే స్వీకరణ అయితే మాత్రం కార్యక్రమం అనేది కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఏదైతే ఆ ప్రస్తుతం ఉన్నటువంటి ఆ పార్టీకి సంబంధించిన సంస్థాగత నిర్మాణం ఏదైతే ఉందో దానికి సంబంధించిన అంశాలు కావచ్చు, అదేవిధంగా ప్రధానంగా ఉన్నటువంటి అంశాలు ఏవైతే పార్టీ బలోపేతం కావచ్చు, వీటన్నిటి మీద కూడా సీఎం chandrababu అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఆ వాటిని స్ట్రెంగ్తన్ చేసే పరిస్థితులు అయితే మాత్రం ప్రస్తుతం ఉన్నట్టయితే కనిపిస్తోంది. ఆ దిశగానే పార్లమెంటు అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎంపిక అనేది కీలకంగా మారిన పరిస్థితి ఉంది. అంటే రాష్ట్ర కమిటీ ఆ పార్టీకి పట్టుకొమ్మ లాంటిది అని చెప్పాలి. ఏదైతే కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కావచ్చు, పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ రాష్ట్ర కమిటీకి సంబంధించి పలు కీలక నిర్ణయాలు, అదేవిధంగా పార్టీని బలోపేతం చేయడానికి అయితే మాత్రం ఇవి ప్రధానంగా ఉంటాయనే చెప్పాలి. ఈ ఈ నేపథ్యంలోనే రాష్ట్ర కమిటీ ఏర్పాటు కావచ్చు, అదేవిధంగా ఇటు ఆ పార్లమెంట్ అధ్యక్షుల నియామకం కావచ్చు, ఎంపిక కావచ్చు, వాటి మీద అయితే మాత్రం సీఎం chandrababu అయితే మాత్రం సీరియస్ గా ఉన్నారన్న ఇదే మాత్రం మనకి అంశం అయితే మాత్రం మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఆ ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో అంటే గ్రీవెన్స్ సంబంధించి ఇప్పటికే ఆ praja darbar కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా కూటమి సర్కార్ తీసుకున్న నేపథ్యం ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రతి శనివారం కూడా అంటే మంగళవారం ఆ మంత్రి నారా లోకేష్ praja darbar నిర్వహిస్తుండగా శనివారం అయితే మాత్రం సీఎం chandrababu ప్రత్యక్షంగా వచ్చి ప్రజల దగ్గర నుంచి వినతులు స్వీకరించి ఆయనే వాటిని రెఫర్ చేస్తున్న పరిస్థితులు కూడా కొన్ని ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అదేవిధంగా దీనికి సంబంధించి అంటే ప్రధానంగా మనం చూసుకుంటే టీడీపీ కార్యాలయంలో ఈ రోజు పలు నియోజకవర్గాల నుంచి అయితే మాత్రం ప్రజలు తరలి వచ్చిన నేపథ్యం ఉంది. ఏదైతే పింఛన్లకు సంబంధించి కావచ్చు, రైతాంగానికి సంబంధించిన కావచ్చు, పలు సమస్యలన్నింటినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి గ్రీవెన్స్ లో వాళ్ళ మొరపెట్టుకునే పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా వీటిని ఎక్కడికక్కడ ఆయా శాఖలకు సంబంధించి రిఫర్ చేస్తూ అప్పటికప్పుడు ఒకవేళ పరిష్కారం అయ్యే సమస్యలు ఉంటే అప్పటికప్పుడు పరిష్కరిస్తున్నారు. అదేవిధంగా పార్టీకి సంబంధించి అంటే ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ప్రజా దర్బార్కి సంబంధించి అంటే ప్రతి నియోజకవర్గంలో ప్రజా దర్బార్ నిర్వహించాలని ఇప్పటికే మంత్రి నారా లోకేష్ చెప్పారు. అదేవిధంగా సీఎం chandrababu కూడా ఏదైతే పార్టీ నాయకులు అందరినీ అంటే కార్యకర్తలతో సహా కలుపుకుంటూ ప్రజా దర్బార్లు అయితే మాత్రం ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయమని ఇప్పటికే చెప్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇవాళ మరొక అంశం ఏంటంటే తెలంగాణ అధ్యక్ష పదవి అంటే టీడీపీ అధ్యక్ష పదవికి ఎవరు ఉండబోతున్నారన్న అంశాన్ని కూడా ఈ రోజు ప్రస్తావించబోతున్నారని కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇవాళ ఈ ఏదైతే సమావేశం ఉందో ఆ భేటీకి ప్రాధాన్యత అయితే సంతరించుకుందని చెప్పాలి. ప్రధానంగా ఈ రోజు మూడు అంశాలు అంటే రాష్ట్ర కమిటీ కావచ్చు, అదేవిధంగా పార్లమెంట్ అధ్యక్షుల నియామకం కావచ్చు, అదేవిధంగా తెలంగాణ అధ్యక్ష నియామకం కావచ్చు, ఇవన్నీ కూడా మూడు అంశాలు ప్రధానంగా ప్రాధాన్యత సంతరించుకున్నాయని చెప్పాలి రాజ్ కుమార్.
ఓకే చందు, ఇక తెలంగాణ టీడీపీ అధ్యక్షునిగా ఎవరి పేరు వినపడుతుంది, అదేమైనా సమాచారం ఉందా?
ఇప్పటికే రాజ్ కుమార్ తెలంగాణ అధ్యక్ష పదవి రేసులు అయితే మాత్రం ఒకరు నందమూరి హరికృష్ణ తని ఒక పేరు వినిపిస్తోంది. అదేవిధంగా ఇంకొకరు తీగల ఫ్యామిలీకి సంబంధించి ఆ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన పేరు కూడా వినిపిస్తుంది. అంటే ఇద్దరు కూడా అంటే హరికృష్ణ కుమార్తె ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయినా కానీ ఇప్పటికీ కూడా ఆవిడ రేసులోకి వస్తారన్న ఊహాగానాలు అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా తీగల ఫ్యామిలీ తీగల ఫ్యామిలీకి టీడీపీకి ఉన్న సాన్నిధ్యం, అదేవిధంగా పార్టీకి చేసిన సేవలు ఆ కొన్ని ఉన్నాయి కాబట్టి వాళ్ళకి సంబంధించి కూడా ప్రాధాన్యత ఇస్తారని చెప్పి ఒక ఆ ఊహాగానం అయితే ఉన్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఏదైతే అంటే తెలంగాణ సంబంధించి ఇప్పుడు తెలంగాణలో టీడీపీ అంటే కూటమి సర్కారు ఆ ఒక ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లోనే కాదు ఓవరాల్ గా ఎన్డీఏ కూటమిలో కూడా కీలకమైన పాత్ర వహిస్తున్న నేపథ్యంలో తెలంగాణలో కూడా ఆ త్వరలో ఏదైతే టీడీపీ కూటమి సర్కారుకి సంబంధించి అక్కడ టీడీపీ పార్టీ బలోపేతానికి అయితే మాత్రం అక్కడ అధ్యక్ష పదవి అనేది కీలకంగా మారిందని చెప్పాలి. ఈ దిశగా అక్కడ ఎవరైతే బాగుంటారో, అక్కడ ఎవరైతే పార్టీని బాగా బలోపేతం చేయగలరో, ముందుకు తీసుకెళ్ళగలరో వాళ్ళకి ఇస్తారని మాత్రం ఇప్పుడైతే తెలుస్తుంది. మొత్తానికి అయితే మాత్రం సాయంత్రానికి అయితే అప్డేట్ వచ్చే పరిస్థితి రాజ్ కుమార్.
ఓకే రైట్, ఇక thank you thank you for updates Chandu.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.